Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను ముచ్చటగా మూడోసారి గెలిపించాలని మాజీ టీడీపీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి సూళ్లూరుపేట పట్టణ పురవీధుల్లో ఎన్నికల ప్రచారం చేశారు. వేనాటి రామచంద్రారెడ్డి సూళ్లూరుపేట పట్టణంలోని ప్రతి అంగడి, ప్రతి వ్యక్తిని, అక్కా చెల్లెమ్మని కలిసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను, పార్లమెంట్ అభ్యర్థి మద్దెల గురుమూర్తిని గెలిపించుకోవాలని, తమ అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని సూళ్లూరుపేట పట్టణ వాసులను అభ్యర్థించారు. జగన్ ఒక విజన్ ఉన్న నాయకుడని, జగన్ ద్వారానే రాష్ట్రం ముందుకు వెళ్తుందని, జగన్ పరిపాలన ఆయనకు అవసరమని ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని అభ్యర్థించారు. ఆయన వెంట సూళ్లూరుపేట పట్టణ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వేనాటి అభిమానులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.